హాయ్ అండి అందరికీ. ఇప్పుడు ఆది ఫ్రాక్తో మనం ఒక సింగిల్ ప్రిల్ ఫ్రాక్ ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను. ఇప్పుడు లైనింగ్ చూసారా మీరు, టూ లేయర్స్ మనం ఆల్రెడీ లైనింగ్ ఎలా ఫోల్డ్ అయితే ఉందో అలా అడ్డంగా పెట్టేసుకొని నా ఫ్రంట్కి ఇలా వేసుకుంటున్నాను. ఇవి చిన్నపిల్లలకి పెద్ద పెద్దవారికి అయితే మనం ఇలా అడ్డంగా వేసుకోవాలి. మన బాడీ వెడల్పు ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఆది ఫ్రాక్ని కరెక్ట్గా ఫోల్డ్ చేసేసుకోవాలి. షోల్డర్స్ని కరెక్ట్గా పెట్టేసుకొని ఆర్మ్స్ ఆర్మ్ డౌన్ కరెక్ట్గా ఓ ఈక్వల్గా ఎగుడు దిగుడు క్లాత్ లేకుండా కరెక్ట్గా ఫోల్డ్ చేసేసుకొని దాని మీద ఇలా పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, సంక డౌన్ కూడా కరెక్ట్గా ఉండాలి. ఇలా ఉండేలా మనం ఫోల్డ్ చేసుకొని కరెక్ట్గా పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ కింద ఒక లైన్ ఒక ఖర్చు మందం పెట్టేసుకోవాలి. మన నడుము దగ్గర జాయింట్ ఉంటుంది కదా, ఆ జాయింట్ దగ్గర కరెక్ట్గా ఒక ఒక డాట్ పెట్టేసుకున్నాము అంటే అక్కడి నుంచి మనం స్టార్ట్ చేయడం మొదలు పెట్టాలన్నమాట. ఇది నడుము దగ్గర మన జాయింట్ ఉంటుంది కదా బాడీ పార్ట్ కింద, అది వచ్చేసి ఒక ఒక లైన్ గీసేసుకుంటే మనం కరెక్ట్గా అక్కడి నుంచి పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు కరెక్ట్గా నెక్ దగ్గర నెక్ పైన పావించు ఖర్చు, నెక్ దగ్గర కరెక్ట్గా నెక్ పైన పావించు ఖర్చు, షోల్డర్స్ షోల్డర్స్ దగ్గర కరెక్ట్గా షోల్డర్స్ పక్కన పావించు ఖర్చు. ఇప్పుడు నెక్ పైన షోల్డర్స్ పైన పైన పావించు ఖర్చు, నే షోల్డర్కి లెఫ్ట్ సైడ్ కరెక్ట్గా దాన్ని పావించు ఖర్చు. మనం షోల్డర్ కరెక్ట్గా అటు ఇటు పెట్టేసుకొని పైన పెట్టేసుకొని వాటికి ఎక్స్ట్రా ఖర్చు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆర్మ్ డౌన్ సంక డౌన్ దగ్గర కరెక్ట్గా దానికి పైన పావించు ఖర్చు. నేను చూసారు ఎంత ఖర్చు ఉంచుకున్నాను, కరెక్ట్గా అంత ఉంచుకున్నాము అంటే నడుము దగ్గర నడుము దగ్గర చిన్న డాట్కి ఎక్స్ట్రా ఖర్చుకి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. మనం కరెక్ట్గా ఖర్చు కరెక్ట్గా ఉంచుకోవాలి. ఏ మనము కరెక్ట్గా నడుము దగ్గర డాట్కి నాలుగు వైపులా ఫ్రంట్ రెండు అండ్ బ్యాక్ రెండు డాట్కి ఎక్స్ట్రా ఖర్చు, మన బాడీ పార్ట్కి ఎక్స్ట్రా క్లాత్ అనమాట. దాన్ని కరెక్ట్గా ఉంచేసుకోవాలి. చూడండి, మనం ఏదైనా రౌండ్ గీసినప్పుడు కరెక్ట్గా ఇలా డబ్బాలా గీసేసుకొని మీరు రౌండ్ గీసుకున్నారు అంటే కరెక్ట్గా షేప్ వస్తుంది. మన షోల్డర్ దగ్గర కొంచెం ఇలా నేను వీడియోలో చూపిస్తున్నాడు, అలా కొంచెం డౌన్ ఇచ్చాము అంటే మన షోల్డర్స్ జారకుండా ఉంటాయి, స్టిఫ్గా కూడా ఉంటుంది. ఇప్పుడు నెక్ రౌండ్, ఈ ఆది డ్రెస్ వచ్చేసి నెక్ ఈక్వల్గా back neck front neck same అనమాట. అందుకని చెప్పేసి కరెక్ట్గా తీసుకున్నాము. లేదు అంటే మీరు ఏ పై ఏ పీస్కి ఆ పీస్ తీసేసుకొని నెక్ ఒకటి ఫ్రంట్కి అయితే పైకి అంటే ఆ ఆది డ్రెస్కి ఎలా అయితే ఉందో నెక్ అలా కట్ చేసుకోవచ్చు. ఇది మాత్రం ఈక్వల్గా ఉంది కాబట్టి నేను రెండు ముందు వెనక రెండు ఈక్వల్ నెక్లు ఉన్నాయి కాబట్టి నేను ఒక్కసారి రెండు నెక్కులు కట్ చేసేసుకుంటున్నాను. చూడండి, కొంచెం దీనికి ఇలా ఇచ్చేసాను.
ఇచ్చేసి దీన్ని కరెక్ట్గా ఆ రెండు ముక్కలు షోల్డర్స్ పైన కట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఫ్రంట్ నెక్ కొంచెము ఇలా డీప్ లాగా రౌండ్ ఇలా ఇచ్చేసాను కదా, షేప్ ఇచ్చాను కదా, వేరే నెక్ పెట్టాను, అందుకని చెప్పేసి పైన ఇటు పక్కన మొత్తం ఎక్స్ట్రాలు కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనము రెండు పీసులు విడిగా తీసేసుకొని ఇక్కడ ఒక చిన్న డాట్ పెట్టాము అంటే మనకు షోల్డర్స్ ఎక్కడ వరకు ఉందంటే పై పీస్కి అయితే మనం మార్క్ ఉంది ఆల్రెడీ, లోపల పీస్కి అయితే మార్క్ లేదు కదా, అందుకని చెప్పేసి పైన ఒక చిన్న డాట్ పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని తీసేసుకున్నామంటే ఏ పార్ట్ ఆ part, front part front part, back part back part వచ్చేస్తుంది. ఇప్పుడు మనం దీన్ని మన నెక్ షేప్ ఏ నెక్ షేప్ అయితే అది కట్ చేసి పెట్టేసుకోవాలి. మళ్ళీ ఇది ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్ ఉంది చూసారా, ఫ్రంట్ బాడీ పార్ట్, దానికి సంక దగ్గర కొంచెం లో ఇచ్చేసాను అనమాట. లో ఇవ్వడం వల్ల ఏంటి అంటే హెవీ బాడీ ఉన్న వాళ్ళకి, కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకి ఇక్కడ తిత్తులు రాకుండా ఉంటుంది. అలా కొంచెం లైట్గా డీప్ ఇవ్వాలి, లైట్గా కొంచెం లోపలికి ఇలా పెట్టేసుకొని కట్ చేసుకోవాలి. మనం బ్లౌజులకి ఏదైతే కట్ చేసుకుంటామో సేమ్ యాజ్ it is అలానే, కాకపోతే కొంచెం తక్కువగా పెట్టుకుంటాము. ఇప్పుడు మనకి ఆల్రెడీ మార్క్ ఉంది చూసారా, కరెక్ట్ షోల్డర్ షోల్డర్ దగ్గర గీసేసుకొని నెక్ కూడా సేమ్ పెట్టేసుకొని మనకు ఇష్టమైన నెక్ని ఇచ్చుకోవాలి. బ్యాక్ నెక్ రౌండా స్క్వేరా మీకు ఏది నచ్చితే అది డ్రా చేసేసుకొని ఇచ్చేసుకోవాలి. ఈ నెక్ అయితే ఎలా ఉండాలంటే దీన్ని కూడా స్క్వేర్ గీసేసుకొని కొంచెం లోపలికి ఇలా డీప్ ఇచ్చేసి దాన్ని కట్ చేసేసుకుంటే మనకి రౌండ్ అనేది కొంచెం డీప్ అనేది కొంచెం వెడల్పుగా వస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బాడీ పార్ట్ అయిపోయిందన్నమాట. ఇప్పుడు మనం రెండు ముక్కలు కరెక్ట్గా పెట్టేసుకొని మన నడుము దగ్గర కొంచెం ఇలా లో ఇచ్చాము అంటే బాడీ పార్ట్ కొంచెం కర్వ్ అనేది వస్తుంది. అలా కంపల్సరీ ఎవరికైనా చిన్నపిల్లలకైనా పెద్ద పిల్లలకైనా అలా ఇచ్చాము అంటే కర్వ్ అనేది వస్తుంది. అక్కడ మనం కరెక్ట్గా షోల్డర్స్ మధ్యలో ఒక డాట్ పెట్టాము అంటే మనం అన్ని బాడీ పార్ట్కి అక్కడ కరెక్ట్గా ఇలా డాట్ పెట్టడానికి కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు శారీ తీసుకుంటున్నాను. శారీలో మన లంగాకి కింద కింద పార్ట్కి ఎంతైతే కావాలో అంత క్లాత్ తీసేసుకుంటున్నాను. కరెక్ట్గా రెండున్నర మీటర్లు.
కరెక్ట్గా మెజర్ చేసేసుకొని వాళ్ళకి ఎంతైతే వెడల్పు కావాలో, చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి ఎంత సైజ్ అయితే కావాలో చూసుకొని మనం తీసేసుకున్నాము అంటే కరెక్ట్గా మన వెడ శారీ కాబట్టి ఫైవ్ అండ్ హాఫ్ అలా ఉంటుంది. పళ్ళు పార్ట్ బాడీ పార్ట్కి వచ్చేసిన మిగతా శారీ మొత్తం కిందకు వచ్చేస్తుంది. ఇది వీళ్ళది వచ్చేసి రెండున్నర తీసేసుకున్నాను. రెండున్నర క్లాత్ మొత్తం పెట్టేసి కింద తీసేసుకుందామని పెట్టుకున్నాను. ఇప్పుడు వీళ్ళ లెంత్ మనం నడుము దగ్గర నుంచి స్టార్ట్ దగ్గర నుంచి కింద వరకు ఎంతైతే లెంత్ ఉందో అంతవరకు మెజర్ చేసేసుకొని చూసుకున్నాను. కరెక్ట్గా అది లెంత్ పెట్టేసి మనకి ఈ ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో చూసుకొని పెట్టేసుకున్నాం. పైన కొంచెం ప్లెయిన్గా ఉంది కదా, అది నడుము దగ్గరకు వస్తే బాగోదని చెప్పేసి ఎక్స్ట్రా కట్ చేసేస్తున్నాను. ఇక్కడ నుంచి కరెక్ట్గా కొలుచుకుందాం కింద వరకు ఎంతవరకు అయితే లెంత్ ఉందో, మీ ఫ్రాక్ ఎంత పెట్టినా మనం మెజర్ చేసిన క్లాత్ ఎంతవరకు అయితే లెంత్ ఉందో అంత టేప్తో కొలిసేసుకొని అంతవరకు కట్ చేసేసుకుందాము. ఇలా అన్ని ఫోల్డింగ్ చేసి నాలుగైదు ఫోల్డింగ్ చేసి ఇలా మనం కట్ చేసుకున్నాము అంటే వంకర టింకర్లు వెళ్ళకుండా కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మన శారీని ఇలా పని చేసి ఎంత ఎంత కట్ చేయడం కంటే మనం ఎంతైతే తీసుకున్నామో టూ అండ్ హాఫ్ క్లాత్ తీసుకున్నాం, దాన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకొని కరెక్ట్గా చిన్న ఫోల్డింగ్ చేసుకొని మనం మెజర్ చేసుకొని కట్ చేసేసుకుంటే మనకి వంకర టింకలు రాకుండా నీట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు మనకి ఇప్పుడు దాని లెంత్ ఉంది కదా, ఆ లెంత్ కరెక్ట్గా చూసేసుకొని దానికి ఫైవ్ ఇంచెస్ మనం తగ్గించి పెట్టుకోవాలి. ఎందుకంటే కింద సింగిల్ ప్రిల్ పెడుతున్నాం కాబట్టి మన లెంత్ ఎంతైతే ఉందో దాంట్లో ఫైవ్ ఇంచెస్ సిక్స్ ఇంచెస్ తగ్గించుకొని మిగతాది మెజర్ చేసి పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు దాని అయిపోయిన తర్వాత కింద ప్రిల్కి ఎంతైతే తీసుకున్నామో ఫైవ్ ఇంచెస్ అంతవరకు తీసేసుకొని దీన్ని కట్ చేసుకుందాము. ఇప్పుడు మనం ఎంతైతే తీసుకున్నామో అక్కడ మళ్ళీ ఇంకా ఎక్స్ట్రా క్లాత్ కూడా తీసుకుంటే మనకి ఎక్కువ ప్రిల్ వస్తుంది. ఇది ప్రిల్కి అనమాట. కింద ప్రిల్ ఉంటుంది కదా, దానికి మనం ఇది కట్ చేసుకున్నాము. లెంత్ ఎంత ఉందో చూసుకొని దాంట్లో ఫైవ్ ఇంచెస్ తగ్గించుకొని దాన్ని మెజర్ చేసి పెట్టుకోవాలి. కానీ ఖర్చు పైన కింద పెట్టుకోవాలి. మళ్ళీ ఇప్పుడు ఇందాక కట్ చేశాను కదా, మళ్ళీ ఇందాక సేమ్ లెంత్ సేమ్ వెడల్పులో ప్రిల్, ఇప్పుడు ఎక్స్ట్రా ప్రిల్ కొంచెం ఎక్కువ క్లాత్ పడుతుంది కదా, మళ్ళీ ఇంకో లేయర్ అనమాట. మళ్ళీ అలాగనే ఇంకొక layer, three layers three layers పెట్టుకున్నాము అంటే ప్రిల్ చాలా పెద్దగా వస్తుంది, చాలా కుర్చీలు వస్తుంది, చాలా వెడల్పుగా వస్తుంది అనమాట. ఓకేనా? మనం ఎంత తీసుకుంటే అంత ఎక్కువగా ప్రిల్ వస్తుంది. పై క్లాత్ కంటే మనం నడుము దగ్గర నుంచి కిందకి తీసుకున్న క్లాత్ కంటే ప్రిల్ క్లాత్ ఎక్కువగా తీసుకోవాలి.
ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇది క్లాత్ కొంచెం తక్కువ తక్కువగా ఉంది, అంటే ఫోల్డింగ్, అందుకని చెప్పేసి నేను ఇంత ఇన్ని జాయింట్లు తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ప్రిల్ క్లాత్ వచ్చేసింది అనమాట. ఇప్పుడు మనం హ్యాండ్కి తీసుకుందాము. ఇది లైనింగ్ అనమాట. కింద బాడీ పార్ట్కి, డ్రెస్కి బాడీ పార్ట్కి లైనింగ్ మనం ఫోల్డ్ చేసుకుంటే ఇది ఎంత పడుతుంది అంటే two meters two and half. చిన్న తిన బక్కగా ఉంటుంది కాబట్టి two meters two and half two meters తీసుకున్నా. చూసారా, ఇప్పుడు మనం కరెక్ట్గా లెంత్ పెట్టేసుకున్నాము. కింద ప్రిల్లు కూడా వస్తుంది. కింద ప్రిల్లు ఫైవ్ ఇంచెస్ వస్తుంది కాబట్టి మనకి లైనింగ్ ఎక్స్ట్రా కట్ చేసే పని లేకుండా కరెక్ట్గా ఆ లైనింగ్ సెట్ అయిపోతుంది. ఇప్పుడు కింద పార్ట్ అయిపోయిందనమాట. ఇప్పుడు మనం బా బాడీ పార్ట్ ఇందాక లైనింగ్ కట్ చేసాం కానీ బాడీ పార్ట్ శారీ కట్ చేయలేదు కదా. ఇది పళ్ళు పార్ట్. మనం నా రెండు ఫోల్డింగ్ పెట్టుకున్నామంటే టూ సైడ్స్ వస్తుంది. ఇప్పుడు కరెక్ట్గా మనం ఆ పార్ట్ని అలా పెట్టేసి దాన్ని ఎక్స్ట్రా కట్ చేసేసుకోవడమే. ఇప్పుడు బాడీ పార్ట్ కూడా కటింగ్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్కి తీసుకుంటున్నాను. హ్యాండ్ కూడా టూ ఫోల్డింగ్స్ చేసేసుకొని లెంత్ ఎంతైతే ఉందో చూసుకుంటున్నాను. చూసుకొని దానికి ఖర్చు పెట్టుకుంటున్నాను. ఇది
హ్యాండ్ కటింగ్ మిస్ అయిపోయింది.